Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఎందుకంటే వీరందరికీ కూడా ఖాతాలో పదిహేను వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని చెప్పేసి మనకి నిన్నటి రోజున ఒక కొత్త పథకాన్ని అయితే అనౌన్స్ చేసిందండి. ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వీరందరికీ సంబంధించి వాహన మిత్ర పథకాన్ని అయితే అనౌన్స్ చేసిందండి. ఈ వాహన మిత్ర పథకం ద్వారా ఎవరెవరికి డబ్బులు ఎంతెంత డబ్బులు పడబోతున్నాయి అంటే ఒక్కొక్కరికి కూడా ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు చొప్పున డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ పదిహేను వేల రూపాయలు పొందాలంటే వాహన మిత్ర స్కీమ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇవి ముందుగానే మీరైతే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి మరో రెండు మూడు రోజుల్లో అయితే స్టార్ట్ కాబోతుంది. ఈలోగా మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, ఈ యొక్క పథకం డబ్బులు అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా పథకం డబ్బులు కూడా మనకి దసరా నుంచి అయితే ఇస్తామని చెప్పారండి. దసరాలో మనకి ఈ యొక్క పథకం సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వాహన మిత్ర పథకం ద్వారా డబ్బులు పదిహేను వేలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా కం కంపల్సరీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం మీకైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. దీనికోసం నేను చాలా వరకు రీసెర్చ్ చేశానండి, న్యూస్ పేపర్లో చూశాను, అదేవిధంగా మిగతా యూట్యూబ్ ఛానల్లో కూడా చూసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక వాహన మిత్ర పథకం సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఆల్రెడీ గత ప్రభుత్వంలో వాహన మిత్ర స్కీమ్ అనేది ఇచ్చారండి. అప్పుడు పదివేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు అనేది ఆటో డ్రైవర్లందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ యొక్క పదిహేను వేల రూపాయల డబ్బులు పొందడానికి ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత caste income, date of birth certificates అనేవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ సంవత్సరం సంబంధించి ఉండవలసి అయితే ఉంటుంది. లేదా రీసెంట్గా అప్లై చేయించుకున్నవంటే ఉండవలసి అయితే ఉంటుంది. లేదా పర్మనెంట్ ఇవి కొత్తగా వచ్చినాయి కదండి, అవి ఉన్నా కూడా సరిపోతాయండి. ఇక దీంతో పాటే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి. దీంతో పాటే మీ దగ్గర కంపల్సరీ మొబైల్ నెంబర్ కలిగి ఉన్నటువంటి ఫోన్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఓటీపీలు అయితే చెప్పవలసి అయితే ఉంటుంది. అంటే అప్లికేషన్ చేసే ప్రాసెస్లో మీకు అప్లికేషన్ అప్లై చేసే టైంలో మీకు ఓటీపీ అనేది వచ్చినప్పుడు మీరు చెప్పడానికి అయితే అవసరం అవుతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక ఆటోకి సంబంధించి ఆర్సీ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత ఆటోకి సంబంధించి ఇన్సూరెన్సు, బ్రేకు అనేది కూడా కంపల్సరీ మీరైతే చేయించుకుంటూ అయితే ఉండాలి. ఇక దీంతో పాటే డ్రైవింగ్ లైసెన్సు మీకు అనేది ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఆటో కండిషన్లో ఉండాలండి. ఆటో మీరు నడుపుతూ ఉండాలి. ఆటోకి ఓనర్షిప్ అనేది మీ పేరు మీద అయితే ఉండవలసి అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరి పేరు మీద ఆటో ఓనర్షిప్ ఉంటుందో వారికి మాత్రమే వాహన మిత్ర పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వాలనుకుంటుందండి. అయితే ఇవన్నీ కూడా ఓల్డ్ మార్గదర్శకాల ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. అంటే ఏంటంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి.
ఈ సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసినప్పుడు మీకు కనుక నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని మీ దగ్గర ఉండి, అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండి మీరు కనుక క్వాలిఫై అయినట్లయితే కనుక తప్పకుండా మీకైతే కంపల్సరీ మీకైతే ఈ యొక్క వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేలు అనేది ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి వాహన మిత్ర పథకాన్ని. ఆల్రెడీ మనకు తెలుసు, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేశారు. దీనివల్ల ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఎందుకంటే మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. దీనివల్ల ఆటోలు ఎక్కేది ఎక్కువ మహిళలే కాబట్టి వారు ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆటో డ్రైవర్లు ఆటోలు ఎవరు ఎక్కరు కాబట్టి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఉపాధి కోల్పోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అనౌన్స్ చేసిందండి. అయితే పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఎంత ఇస్తారని చెప్పేసి చూస్తున్నారు. గతంలో చూస్తే కనుక పదివేల రూపాయలు అయితే పొందారు. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనేది అనౌన్స్ చేసింది. సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క డబ్బులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఆటో డ్రైవర్లు ఉంటారో వారందరూ కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. తప్పకుండా ఆటోకు సంబంధించి కంపల్సరీ పేపర్స్ అన్నీ కూడా మీరైతే ఏర్పాటు చేసుకోవాలండి. దానికి సంబంధించి బ్రేక్ ఉండాలి, ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. దీని తర్వాత ఆటో కండిషన్లో ఉండాలి, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది ప్రాపర్గా ఉండవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ముందుగానే జాగ్రత్త పడాలి. ఇక దీంతో పాటే వైట్ రేషన్ కార్డు, మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి, అది కూడా ఏర్పాటు చేసుకోండి. Caste, income, date of birth certificate కూడా లేకపోతే అప్లై అయితే చేసుకోండి వెంటనే కూడా. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వాహన మిత్ర పథకానికి సంబంధించి జీవోని అనేది రిలీజ్ చేయబోతుందండి. మరో రెండు మూడు రోజుల్లో అయితే రాబోతుంది. ఈ జీవో ప్రకారం ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరికీ సంబంధించి మార్గదర్శకాలు అయితే వస్తాయండి. యాజ్ it is మనం ఏదైతే చెప్పుకున్నామో ఇవి ఆల్రెడీ గతంలో చూసుకుంటే కనుక వాహన మిత్ర పథకం రిలీజ్ అయింది కదండి, అప్పుడు సేమ్ ఇవే తీసుకున్నారండి. కాబట్టి సేమ్ యాజ్ it ఈస్గా ఇవే రూల్స్, ఇవే మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. సో కంపల్సరీ ఎవరైతే ఆటో ఓనర్స్ ఉన్నారో అందరూ కూడా ముందుగానే జాగ్రత్త పడండి. ఇక అదేవిధంగా గతంలో వాహన మిత్ర పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్న డబ్బులు పొందున్నారో ఆ యొక్క డేటా అనేది ఆటోమేటిక్గా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి అయితే ఫ్లెచ్ అవుతుందండి. అంటే వారికి వారి యొక్క లాగిన్స్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక వెరిఫికేషన్లు అనేవి జరుగుతాయండి. ఓల్డ్ డేటా, అదేవిధంగా న్యూ డేటా. ఎవరైనా కొత్తగా క్రియేట్ చేసుకోవాలనుకుంటే కనుక, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరైతే యథావిధిగా అప్లికేషన్ అనేది తీసుకుండి నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్లు అయితే సరిపోద్దండి. దీని తర్వాత మీరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే కనుక మీకైతే ఈ డబ్బులన్నీ వచ్చేస్తాయండి. అదేవిధంగా ఒకవేళ కనుక మీ డేటా అక్కడ ఉంటే కనుక సేమ్ మీరు ఏ అయితే డేటా ఉందో ఆ డేటాకి సంబంధించి మీరైతే కన్సెంట్ ఇస్తే సరిపోద్దండి. అది మాయ అని చెప్పేసి మీరు అంగీకరిస్తే ఆ డేటా ప్రకారం అయితే మీ యొక్క అప్లికేషన్ అనేది వెళ్ళిపోద్ది ప్రభుత్వానికి. ఇక్కడ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయండి. అంటే ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి వస్తుందండి. డ్రై క్యాబ్ డ్రైవర్లు ఉంటారు కదండి, మ్యాక్సీ కావచ్చు, మ్యా మ్యాక్సీ క్యాబ్ కావచ్చు, ఇంకెవరన్నా కార్లు కనుక ట్యాక్సీల కింద వాడి ఉపాధి పొందుతున్నట్లయితే కనుక వారికి సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి, అందరికీ కూడా వస్తాయండి ఈ యొక్క పథకం సంబంధించి. అదేవిధంగా మనకి మరో రెండు రోజుల్లో దీనికి సంబంధించి జీవో అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రాబోతుందండి. జీవో రాగానే నేనైతే ఒక వీడియో అనేది డెడికేట్గా అయితే చేస్తానండి, చేసి నేనైతే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే మన ఛానల్ తప్పకుండా మొదటిసారి విజిట్ చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.